గత 2 నెలల నుండి ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఎంత తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఒక ఎస్ఐ ఇద్దరి కానిస్టేబుల్ల సమక్షంలోనే నంద్యాల దగ్గర సీతారామపురంలో సుబ్బరాయుడు అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను చంపేశారు అనే ఘటన పోలీసుల ఇమేజ్ని పూర్తిగా పూర్తిగా డ్యామేజ్ చేసింది. సరే, వాళ్ళ కొందరికి ఏమైనా కనుక జెన్యున్గా డ్యూటీ చేయాలి అని చెప్పి ఉన్న అధికారులు, ఉన్న పోలీసులు ఉన్న వాళ్ళను మరి ఏ అధికారం ఆపేస్తూ ఉందో, ఎందుకు వాళ్ళు ఇంత దారుణమైనటువంటి విమర్శలు ఎదుర్కొనే పరిస్థితిని కల్పించుకుంటున్నారు అర్థం కావట్లేదు. రాష్ట్రంలో వరుస పెట్టి జరుగుతున్న సంఘటనలు వాళ్ళ ఇమేజ్ని ఖచ్చితంగా దెబ్బతీసేదే. దాడి చేసిన వాళ్ళ మీద కాకుండా దాడి చేయించుకున్న వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారని చాలా సాక్ష్యాలు కనిపించాయి ఇప్పటి వరకు ఆధారాలతో సహా. అయితే కొన్ని చోట్ల తప్పక కేసు పెట్టాల్సి వచ్చిన దగ్గర పోలీసుల చాకచక్యం ఏ విధంగా ఉంటుందో నాకు మరోసారి తెలిసిన తర్వాత నేను నివ్వెరపోయాను. ఇంత గొప్పగా ఉంటుందా పోలీసుల చాకచక్యం అని. మొన్న మాట్లాడుకున్నాం కదా, సయీద్ ఆరిఫ్ అని ఒక సైకిల్ మీద కుర్రాడు, వాళ్ళ ఫ్రెండ్ మనోజ్ అని చెప్పి ఆయన బండి మీద ఇప్పుడు సైకిల్ మీద మాట్లాడుకుంటూ రోడ్డు మీద పోతూ ఉంటే ఆ కోడి పందాలు మద్యమో ఇంకేదో తాగి వాళ్ళ కారుకి సైకిల్ ఏదో అడ్డం వచ్చిందని కత్తులు తీసుకొని రపరప పొడిచేసి అన్ని లోతులకి దూరిపోయినాయి ఆ పాపం. ఇక్కడ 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 చాలా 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 దారుణంగా చంపేశారు. కత్తులు తీసుకొని పొడిచి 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 చంపేశారు చాలా దారుణంగా. ఆ చంపేసిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి అనుచరులుగా ఉంటారనో దగ్గరగా ఉంటారని చెప్పి కూడా చాలా పత్రికల్లో కథనాలు కూడా వచ్చాయి. అండ్ ఆ చీరాల చుట్టుపక్కల వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఇప్పటికే మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ కేసు ఏమైందా చూద్దామని చెప్పి ఆ ఎఫ్ఐఆర్ తెప్పించుకొని ఒకసారి చూస్తే నిజంగా నువ్వు విరపోయాను. ఎందుకని అక్కడ హత్యకు గురి కాబడింది ఎవరు? అక్కడ ఆరిఫ్, సయీద్ ఆరిఫ్. అటువంటప్పుడు కేసు ఎవరు పెట్టాలి? కంప్లైంట్ ఎవరు చేయాలి? పోలీసులు కంప్లైంట్ ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి? ఆరిఫ్ వాళ్ళ అమ్మో, వాళ్ళ నాన్నో, వాళ్ళ అన్నో, వాళ్ళ చిన్నాయనో, వాళ్ళ పెద్దనాయనో, వాళ్ళ అక్కో, వాళ్ళ బావో. అంటే ఆరిఫ్కి అమ్మ నాన్న ఉన్నారు. సో మరి వాళ్ళ అమ్మ నాన్నగారి దగ్గర నుంచి కదా కంప్లైంట్ తీసుకోవాలి. ఎందుకంటే నష్టం జరిగింది ఎవరికి? వాళ్ళకే కదా, వాళ్ళకే కదా. వాళ్ళతో కంప్లైంట్ తీసుకుంటే కేసు మరి చివరి వరకు ఇట్లే ఉంటుంది, మధ్యలో క్లోజ్ చేసుకునే అవకాశం ఉండదే అని భావించారో లేకపోతే ఏ సెటిల్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నారో ఎవరు చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఆడ కంప్లైంట్ ఎవరు ఇచ్చారో తెలుసా అండి? ఆ పక్కన వీళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కదా మనోజ్ అని, మనోజ్ పేరుతో కంప్లైంట్ తీసుకున్నారు పోలీసులు. అట్లెట్లయితుంది? చనిపోయిన వాళ్ళ అమ్మా నాన్న కదా కంప్లైంట్ ఇవ్వాలి, పక్కన మనోజ్ కంప్లైంట్ ఇచ్చారు. అవును, ఈరోజు రేపో సాయంత్రమో ఎల్లుండో నెలకో 2 నెలలకో పోయి ఈ చంపిన వాళ్ళు లేకుంటే మరొకరు వెళ్ళి మనోజ్ కంటే నేను ఎక్కువ డబ్బులు ఇస్తాను అని చెప్పి మనోజ్ని ఏమైనా కొనేస్తాం అనుకో, మనోజ్ వెనక్కి తగ్గిపోయాడు.
చచ్చిపోయిన ఇర్ఫాన్కి న్యాయం జరుగుతుందా? వాళ్ళ కుటుంబానికి న్యాయం జరుగుతుందా? అసలు మనోజు చచ్చిపోయిన ఇర్ఫాన్కి న్యాయం చేయాలి, ఆ నిందితులను చట్ట ప్రకారం శిక్షించే విధంగా వాళ్ళ కుటుంబానికి చివరి వరకు అండగా ఉంటారని ఎవరు మేస్తారు గ్యారంటీ? అయినా మనోజ్ సాక్షి అవుతాడు కదా, మనోజ్ సాక్షి అవుతాడు కదా, అక్కడే ఉన్నాడు కాబట్టి. ఫిర్యాదుదారు ఇర్ఫాన్ వాళ్ళ అమ్మా నాన్న అవుతారు కదా. పోలీసుల చాకచక్యం చూడండి, మనోజ్ నుంచి తీసుకున్నారు కేసు అని అంటేనే దీన్ని సెటిల్మెంట్లో క్లోజ్ చేసేకని చెప్పి అక్కడ జనాలను ఎవరిని అడిగినా ఇంకేం కేసానా అది ఓ మాయమయ్యకి దగ్గరకు వచ్చేసింది, కంప్లైంట్ మనోజ్తో తీసుకున్నారు. సార్ మనోజ్తో తీసుకోకూడదు కదా, ఎందుకు సార్? ఒక పిల్లోని పాపం రోడ్డు మీద అంత దారుణంగా చంపేశారు. ఆ చంపేసిన విషయంలోనైనా కనుక కనీసం ఆ నిందితుల్ని ఇటువంటి విషయాల్లో కనుక శిక్షించలేకుండా ప్రతి దగ్గర కూడా సెటిల్మెంట్ వెళ్ళి ఎంత త్వరగా మనం క్లోజ్ చేసుకుందామని చెప్పి ఆలోచన చేస్తే ఏమన్నా న్యాయమా? ఇదేం చట్టం చెబుతోంది? ఇదేం చట్టం చెబుతోంది? అసలు మనోజ్ ఎందుకు నిలబడతాడు వాళ్ళ కోసం? మనోజ్కి ఏం పట్టింది రోజు కోర్టుల చుట్టూ తిరగడానికి? మనోజ్కి ఏం పట్టింది ఇర్ఫాన్ హంతకులను శిక్షించాలని చెప్పి చివరి వరకు నిలబడడానికి? ఇర్ఫాన్ వాళ్ళ అమ్మ నాన్నకు కదా, వాళ్ళు కదా వాళ్ళ కొడుకును కోల్పోయారు కాబట్టి న్యాయం కావాలని చెప్పి చివరి వరకు ఫైట్ చేస్తారు. ఎంత ఎంత తెలివితేటలబ్బా పోలీసులకి నిజంగా, ఎంత తెలివితేటలా. ఎప్పుడెప్పుడు దీన్ని ఇటువంటివి క్లోజ్ చేసేద్దాం, ఎవడో రాజకీయ నాయకుల ప్రోద్బలం ఉంటుంది, ఈ పేదోళ్ళది ఏముందిలే, ఇటువంటి ఆలోచనలు వ్యవస్థలో ఉన్న వాళ్ళకి ఎప్పటికీ మంచిది కాదు. మరి మనోజ్తో కంప్లైంట్ తీసుకున్నారు అంటేనే వీళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక అంచనాకు రావచ్చేమో.